ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం అశ్విని 1 2 3 4 పాదాలు కానీ, భరణి 1 2 3 4 పాదాలు కానీ, కృత్తిక 1వ పాదం అయినట్లయితే మీ జన్మరాశి మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి ద్వితీయ స్థానమందు గురుడు, అలాగే ఏకాదశ స్థానమందు శని, ద్వాదశ షష్ఠ స్థానములయందు రాహుకేతువులు కూడా సంచరించడం వల్ల మీరు చేసేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో కూడా బాగా కలిసి వస్తుంది. ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఆత్మస్థైర్యం ప్రదర్శించి మంచి లాభాలను పొందుతారు. కొత్త వ్యాపారాలకు ఈ నెలలో శ్రీకారం చుడతారు. అదేవిధంగా కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు మంచి లాభాలు పొందుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత చక్కగా ఉంటుంది. మీ సంతానం మీరు చెప్పిన మాట విని మంచి అభివృద్ధిలో ఉంటారు. జాయింట్ వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈ నెల బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఆదాయానికి మించిన ఖర్చులు పెట్టేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇంకా ఇంట్లో శుభకార్యాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. రాజకీయ పరంగా సంఘంలోనూ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. విదేశీయానం చేయాలనుకునే వాళ్ళకి ఈ నెల కలిసి వస్తుంది. ఇక మొత్తం మీద ఈ రాశి వారికి ఫిబ్రవరి నెల అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే ఈ రాశి వారికి జాతకరీత్యా గోచారరీత్యా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నట్లయితే వీళ్ళు ఒక 3 మంగళవారాలు అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే అన్ని విధాలా కూడా శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.